మనము ఎక్కువగా తినేటప్పుడు పంచభక్ష పరమాన్నాలు అనే పదాలను ఉపయోగిస్తాము. ఎక్కువగా పెళ్ళిళ్ళల్లో, లేకపోతే పండగలప్పుడు లేదా ప్రత్యేకమైన రోజులల్లో అనేక రకాల ఆహార పదార్థాలతో కలిసి మనము భోజనం చేయాలని మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. ఆ భోజనాన్ని పంచభక్ష పరమాన్నాలు అనేవాళ్ళు. ఐదు రకాల ఆహార పదార్థాలను ఇలా పంచభక్షాలుగా అంటారు. ఆ ఐదు రకాలు ఏంటివి? ఫస్ట్ వన్ భక్ష్యాలు. కొరికి తినే వాటిని భక్ష్యాలు అంటారు. గారెలు, బూరెలు అలాంటివి. భోజ్యము. భోజ్యము అంటే బాగా నమిలి తినే వాటిని భోజ్యము అంటారు. అంటే అన్నము, పులిహోర, దద్దోజనం ఇలా. థర్డ్ వన్ చోష్యము అంటే జురుకొని తినేవి, పాయసము, చారు, సాంబార్ అలాంటివి. లేహ్యము ఫోర్త్ వన్ నాకి తినేవాటివి అంటే తేనె, బెల్లము, పాకము అలాంటివి. ఐదు పానీయము. తాగేవన్నీ పానీయాలే. కొబ్బరి నీళ్ళు, మంచినీళ్ళు, పళ్ళ రసాలు అలాంటివి. పంచభక్ష పరమాన్నాలలో వివిధ రకాలైన minerals, vitamins, carbohydrates, proteins, fats and fibre సమృద్ధిగా ఉంటుంది. పంచభక్ష పరమాన్నాలను సమతుల్యంగా తీసుకోవడం వలన మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. Thank you for watching the video.